చింతకాయలు అమ్మేదానికి సిరమానం వస్తే ఆ వంకర టింకరవి ఏవి కాయలని అడిగిందట. ఇప్పుడు TDP ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు వ్యవహారం ఇలానే తగలడిందని తెలుగు తమ్ముళ్లు మండిపడుతున్నారు. ఏదో అమరావతి కోసం నలుగురు రైతులను పోగేసి ఉద్యమించాడని దయతలిచి చంద్రబాబు పాపం పోని అంటూ ఎమ్మెల్యేను చేస్తే, ఏకంగా చంద్రబాబు TDP ప్రభుత్వాన్ని ఎదిరిస్తూ తన ఇష్టారాజ్యంగా నియోజకవర్గంలో ఒక నియంతలా మారాడు కొలికపూడి. ఏకు మేకే కూర్చున్నాడు. తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు వ్యవహారం తెలుగుదేశం పార్టీలో తీవ్ర కలకలం రేపుతోంది. పార్టీ నేత రమేష్ రెడ్డిపై చర్యలు తీసుకోవాలని గురువారం డెడ్లైన్ విధించిన కొలికపూడి లేని పక్షంలో రాజీనామా చేస్తానని హెచ్చరించారు. ఈ పరిణామాల నేపథ్యంలో TDP అధిష్టానం సీరియస్ గా స్పందించినట్లు తెలుస్తోంది. వివరాల్లోకి వెళితే తిరువూరుకు చెందిన TDP నేత రమేష్ రెడ్డి ఓ గిరిజన మహిళతో అసభ్యంగా మాట్లాడారంటూ ఒక ఫోన్ కాల్ ఆడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. బాధితురాలికి న్యాయం చేయాలంటూ గిరిజన సంఘాలు ఆందోళన చేపట్టాయి. ఈ విషయంపై స్పందించిన ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు రమేష్ రెడ్డి వ్యవహారాన్ని 10 రోజుల క్రితమే పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకెళ్లినప్పటికీ ఎటువంటి చర్యలు తీసుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. 48 గంటల్లోగా రమేష్ రెడ్డిపై చర్యలు తీసుకోకపోతే తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తానని ఆయన తేల్చి చెప్పారు. బాధితులకు న్యాయం చేయలేని తాను ఎమ్మెల్యేగా ఉండడం వేస్ట్ అని ఆయన అన్నారు. కొలకపూడి రాజీనామా ప్రకటన రాష్ట్ర రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారింది. ఈ నేపథ్యంలో TDP హైకమాండ్ వెంటనే రంగంలోకి దిగింది. ఎన్టీఆర్ జిల్లా పార్టీ అధ్యక్షుడు, రీజనల్ కోఆర్డినేటర్, విజయవాడ ఎంపీలతో కూడిన కమిటీని ఏర్పాటు చేసి తిరువూరులో గత 10 నెలల్లో జరిగిన సంఘటనలపై నివేదిక ఇవ్వాలని ఆదేశించింది. శుక్రవారం రాత్రికి ఈ నివేదికను అందజేయాలని కూడా సూచించినట్లు సమాచారం. మరోవైపు కొలికపూడి శ్రీనివాసరావు తీరుపై ముఖ్యమంత్రి chandrababu naidu కూడా అసంతృప్తిగా ఉన్నట్లు తెలుస్తోంది. గతంలో కూడా కొలికపూడి ఒక మహిళపై దాడి చేశారనే ఆరోపణలొచ్చాయి. తాజా వివాదంలో కొలికపూడి ఇచ్చే వివరణను క్రమశిక్షణ కమిటీ పరిశీలించి TDP హైకమాండ్ కు నివేదిక అందజేస్తుంది. ఈ నివేదిక ఆధారంగా తెలుగుదేశం పార్టీ అధిష్టానం కొలికపూడిపై సస్పెన్షన్ వేటు వేసే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. మొత్తానికి తిరువూరు TDPలో నెలకొన్న ఈ సంక్షోభం ఎటు దారి తీస్తుందో వేచి చూడాలి. రమేష్ రెడ్డిపై చర్యలు తీసుకుంటారా? కొలికపూడి తన రాజీనామా నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంటారా? లేక TDP అధిష్టానం కొలికపూడిపై సస్పెన్షన్ వేటు వేస్తుందా అనే ప్రశ్నలు ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారాయి.